Karkataka rasi వారికి జూన్ 23వ తేదీ నుండి జూన్ 29వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదములు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈ వారం భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే వారికి ఇది మంచి సమయం. ఆదాయ మార్గాలు పెంచుకునే సమయంగా చెప్పవచ్చు. మీరు తీసుకునే నిర్ణయాల వలన మీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చే సమయంగా ఉంది. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. స్నేహితులతో, బంధువులతో ప్రత్యేక స్థానంలో ఉంటారు. మంచి నైపుణ్యం, తెలివితేటలతో వ్యవహరించడం ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్లు వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. మీరు వ్యాపారాభివృద్ధికి బాగా శ్రమించే సమయం ఇది. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యంతో ఉండాలి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయమనే చెప్పవచ్చు. మీ భాగస్వామితో, ప్రేమించిన వారితో మంచి అన్యోన్యంగా ఉండండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనేటప్పుడు జాగ్రత్త వహించండి. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు శ్రీరాముణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.